ఈ రోజు ఢిల్లీలో హ్యూమన్ రైట్స్ కమిషన్ ని కలిసినటువంటి Ram Challa high high court advocate ఉన్నారు. వారిని అడిగి కాల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం madam.
Sure.
Gangadhar.
Hello sir, good evening.
Yeah, good evening.
Sir, ఇది మీరు ఢిల్లీ హ్యూమన్ రైట్స్ కమిషన్ దగ్గర ఉన్నారని తెలిసింది. Banjara Hills road number twelve పాత Peddamma Thalli ఆలయం కూల్చివేస్తారు దాని విషయంలో ఈ ఈరోజు లైవ్ లో మనతో పాటు Priya Chowdary గారు ఉన్నారు.
Yes yes ఓకే, నమస్తే.
మీరు అక్కడికి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఒకసారి Priya Chowdary గారితో మాట్లాడండి.
యా, ఎస్.
ఇస్తున్నాను సార్.
హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి, చెప్పండి.
ఏ సార్, ఆ, మీరు అక్కడ హ్యూమన్ రైట్స్ కమిషన్ లో మీరు కేసు వేయడానికి వెళ్ళారు అని చెప్పేసి అని వారు చెప్పారు.
యా, నమస్తే. ఎస్, కేసు వేసాం already. So we got a diary number as well.
ఆ, ఓకే.
ఏం లేదు, ఇప్పుడు మీరు మీరు మన Chikoti Praveen అన్న వీళ్ళందరూ ఎవరైతే మాధవిలత గారు, whoever is fighting on the ground level, the departments fail to give us the basic information where the idol has been relocated to. Okay, so local departments, state departments, if they think they can do whatever they want and ignore our request as people or people representatives asking for a basic um, concern, then అంటే వీళ్ళు ఏంటంటే ఎవడేం చేయలేడు, ఎవడేం చేస్తాడు మనని అన్న టైప్ లో బిహేవ్ చేయడాన్ని ఒక రకంగా ఛాలెంజ్ చేస్తూ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి డైరెక్ట్ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
Exactly అండి. yes.
వాళ్ళు ఇమీడియట్ గా దాన్ని తీసుకుని ప్లస్ నంబరింగ్ చేశారు. డైరీ నంబర్ కూడా వచ్చింది మనకి.
Okay.
So they have taken it on urgent issue basis. So దీనికి రెస్పెక్టివ్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూకి కానీ they are going to send directions once they look into the matter, asking how did they do it, what was basic fundamental to execute this. ఎందుకంటే దీంట్లో మనం ఒక సైటేషన్ కూడా పెట్టడం జరిగింది. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో సుప్రీం కోర్ట్ క్లియర్ కట్ గా ఒక కేసులో క్లియర్ కట్ గా ఈ బుల్డోజర్ కల్చర్ ఏదైతుందో దీన్ని ఎండ్ చేయాలి అన్నది ఒకటైతే, రెండోది ఏంటంటే పదిహేను రోజుల ముందు నోటీస్ ఇవ్వందే ఎలాంటి బిల్డింగ్ Demolition చేయడానికి లేదని ఒక కేసులో చెప్పడం జరిగింది క్లియర్ గా.
అవును అవును.
సో ఓ రకంగా అది కూడా వయలేషన్ జరిగిందని మనం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.
నేను ఇక్కడ మొన్న ఆ, ఆ, అక్కడ ఉన్నటువంటి ఏసీపీ, మేము ఆ ఆలయాన్ని దర్శించడానికి వెళ్ళినప్పుడు, ఆ ప్లేస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఏసీపీ గారు వచ్చినప్పుడు కూడా వారిని నేను ఇదే అడిగానండి.
రైట్.
ఘర్షణ, నాకు ఏసీపీ గారికి మధ్య ఘర్షణ ఇదే జరిగింది. ప్రీ Demolition నోటీస్ ఇవ్వండి, మాకు చూపించండి, ఎవరికి ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు అంటే ఆయన మా దగ్గర ఉంది. సరే పోలీస్ ప్రొటెక్షన్ కావాలి అని చెప్పేసి డిపార్ట్మెంట్ మీకు నోటీస్ ఇస్తుంది కదా, ఎప్పుడు ఇచ్చింది ఆ నోటీస్ చూపించండి, ఉందా మీ దగ్గర అంటే ఉంది. అన్ని ఆయన ఉన్నాయి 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 అని అంటున్నారు సార్.
అంటే
ఇది కూడా ఒక ఎఫెన్సే సార్, వినండి, ఇది కూడా ఒక ఎఫెన్సే.
ఎస్ ఎస్
ఎందుకంటే అన్ని వాళ్ళ దగ్గర టైప్ చేసి పెట్టేసుకొని, అంటే మీరన్నట్టుగా ఇప్పుడు హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కేసేస్తే చూపించడానికో లేకపోతే కోర్టులో కేసులు అవుతాయేమో అని చెప్పేసి, లేదా కోర్టుకి ఎవిడెన్స్ కావాల్సి వస్తాయి. ఎందుకంటే ఇంకొక విషయం కూడా ఏంటంటే కోర్టుకి వెళ్ళేంత సీను, కోర్టుకి వెళ్ళేంత తీరిక, కోర్టుకి వెళ్ళేంత ధైర్యము, దమ్ము, ధనము ఎవరి దగ్గర, ఒక హిందువు దగ్గర లేవు అనేటటువంటి విశ్వాసము ఈ రోజు ప్రభుత్వాలకు ఉంది.
రైట్
నో డౌట్ అండి దాంట్లో, no doubt.
Yes మీ వాయిస్ వినడం జరిగింది, నేను కూడా మీ వాయిస్ విన్నాను. సి the point is, ఒక చిన్న సబ్మిషన్ ఏంటంటే దీంట్లో whatever you said, if they have printed the document and kept with them, legally it is not valid.
Sir,
Okay, నేను కూడా లాస్ట్ ఇయర్ డేట్ వేసుకుని ఒక పేపర్ పెట్టుకుంటా, that doesn't mean anything. Is the document being served, when was it served, who has received the party, ఇవన్నీ ఉండాలి.
to whom they have issued. Yeah, అవునండి.
సో ఇప్పుడు మనకి మనకి చెప్పినట్టు లేకపోతే రోడ్డు మీద మనం మనని ఆపి మనని ఏదైతే మన ప్రొసెషన్ ఆపి వాళ్ళు చెప్తున్నారో ఇది ఎన్హెచ్ఆర్సి ముందు కానీ కోర్టులో కానీ this is not valid. There is no grounds for any department. You are a people's representative or you are working for the public, so you have no right to do all these sort of things.
yeah, ఇక్కడ ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఏసీపీ గారికి కూడా పాపం తెలియదు ఎవరు ప్రశ్నిస్తున్నారు అని.
చెప్పండి.
ఆయన ఏమనుకున్నారంటే ఏదో రాజకీయ నాయకులు అంటే ఇక్కడ ఒక ఫ్యాషన్ ఏమైపోయింది అంటేనండి, ఈ గుళ్ళ మీద దాడులు జరిగినా లేకపోతే సనాతన ఆ సంప్రదాయాల మీద దాడులు జరిగినా కూడా వచ్చెవరు మాట్లాడుతున్నారంటే ఒక ఒక పార్టీ వస్తుంది, ఆ పార్టీ ఆ ఓట్ బ్యాంకింగ్ కోసం వచ్చేటటువంటి పార్టీలు అనేటటువంటి ముద్రలు వేసేసారు. అంటే వీళ్ళకి తెలియని అంశము ప్రతి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే అందరు జనాలు పార్టీ మనుషులు కాదు, పార్టీ అంతా అందరు జనాలు కాదు.
రైట్.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నేను ప్రశ్నించింది ఒక జర్నలిస్ట్ గా కూడా నేను ప్రశ్నించా, ఒక మహిళగా నేను అక్కడికి వెళ్ళాను, ఒక జర్నలిస్ట్ గా ప్రశ్నించాను, ప్రశ్నించినటువంటి వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయండి. అదే ఆయన మా దగ్గర అన్ని ఉన్నాయి, మా దగ్గర అన్ని ఉన్నాయి, మా దగ్గర అన్ని ఉన్నాయి అని అన్నారు. ఇది రేపు పొద్దున ఎక్కడ ప్రొడ్యూస్ చేయాలో అక్కడ ఖచ్చితంగా మనం ప్రొడ్యూస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది సార్. ఎందుకంటే ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడతాము, ఎందుకు ఇది చేస్తాము అనేటటువంటిది వాళ్ళకి తెలియదు.
డెఫినెట్లీ.
అంటే గవర్నమెంట్ పదవిలో అధికారంలో ఉన్నంత వరకు కూడా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషన్ ఏంటి అని అంటే కోర్టు కేసు అవుతుందా, ఎన్ని సంవత్సరాలు తేతుందో చూద్దాం, లేకపోతే ఇంకొకటి అవుతుందా అది చూద్దాం, లేదు ఇంకొంచెం గట్టిగా మాట్లాడారా అరెస్ట్ చేసి లోపలేసి నాలుగు తన్ని ఆ అతి భయంకరంగా భయపెట్టేసి బయటికి పంపించేద్దాం అనేటటువంటి భయంకరమైనటువంటి రాజకీయాలు ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో నడుస్తున్నాయి.
రైట్.